Welcome to Palnadu Prajanadi channel. మంత్రి నారా లోకేష్ పోలీసులపై సింగయ్య భార్య లూర్దు మేరీ సంచలన ఆరోపణలు. నా భర్త మృతిపై మాకు అనుమానాలు ఉన్నాయని, చిన్న చిన్న గాయాలకే సింగయ్య ఎలా చనిపోతాడని, ప్రమాదం జరిగినప్పుడు వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళనీయలేదని, ఆసుపత్రికి తరలించేటప్పుడు అంబులెన్స్ లో ఏదో జరిగి ఉంటుందన్నారు. ఏదో చేశారని మాకు అనుమానంగా ఉందని, లోకేష్ కి చెందిన మనుషులు పోలీసులు మాపై ఒత్తిడి తెచ్చారని, మేము చెప్పినట్టే చెప్పాలంటూ మమ్మల్ని బెదిరించారన్నారు. పోలీసుల నుంచి, ప్రభుత్వం నుంచి ఈ కేసు విషయమై మాపై ఒత్తిడి వచ్చింది. లోకేష్ మనుషులు 50 మంది మా ఇంటికి వచ్చారని, తాము చెప్పినట్లు చెప్పమని బెదిరించారన్నారు. మేము కూడా మీ కులస్తులమేనని చెప్పారు. కాగితాల మీద ఏదో రాసుకువచ్చి సంతకాలు చేయమన్నారు. నేను అందుకు అంగీకరించలేదన్నారు. దీంతో బెదిరించారని, పోలీసులు కూడా నా భర్తకు సంబంధించిన ఓ వీడియో చూపిస్తూ ఏవో పేపర్లపై సంతకాలు చేయమన్నారు. నా మీద, నా కుటుంబం మీద రకరకాలుగా ఒత్తిడి చేశారని అన్నారు.
పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు. వాళ్ళు లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. మమ్మల్ని చాలామంది 50 మంది దాకా మా ఇంటికి వచ్చారు, చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. ఎలా జరిగిందమ్మా మీకు చూడమ్మా, ఇవి మరి ఇతను యాక్సిడెంట్ అయింది కదా, కారు కింద పడిందని అన్నారు వాళ్ళు. అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడాడండి, ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలినాయి చేతికి, ఇక్కడ తప్పనిచ్చి ఎక్కడా దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కూడా లేదు. మరి ఒక్కరా దెబ్బకే చనిపోయాడు. ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట. అంబులెన్స్ రావాలి, దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు. మరి ఈలోపు ఆలస్యమయ్యలేకి ఇదయిందో మరి ఎట్లన్నా కానీ అంబులెన్స్లోనే ఇదయిందండి.